శ్రీ గురుభ్యో నమః. శ్రావణమాస మహత్యం పదిహేనవ అధ్యాయం. షష్ఠి సుపోదన వ్రతం. సనత్కుమారుడు అడుగుతున్నాడు, ఆశ్చర్యకరమైన నాగపంచమి వ్రతం నీ ద్వారా విన్నాను. షష్ఠి తిథి నాడు ఏ వ్రతం ఆచరించాలో దాని విధి విధానాలు తెలియచేయండి అన్నాడు. ఈశ్వరుడు చెప్తున్నాడు, శ్రావణ శుక్ల షష్ఠి తిథి నాడు మహామృత్యువును సైతం నశింపచేసే సుపౌదన అనే వ్రతాన్ని ఆచరించాలి. శివాలయమందు లేదా ఇంటిలో అయినా శివుణ్ణి పూజించి సుపౌదనం విధి విధానంగా నైవేద్యంగా సమర్పించాలి. అంటే సుపౌదనం అంటే గోధుమ నూకతో చేసిన పదార్థం, దాన్ని విధి విధానంగా నైవేద్యంగా సమర్పించాలి. ఈ వ్రత పాలనలో ఆమ్రచూర్ణం కలిపిన కూరలు అంటే ఆమ్చూర్ అన్నమాట. ఆమ్చూరు కలిపిన కూరలు, ఇతర పదార్థాలు నైవేద్యం పెట్టడంతో పాటు బ్రాహ్మణులకు వాయనంగా ఇవ్వాలి. ఈ విధంగా వ్రతాన్ని ఆచరించిన వారు అనంత పుణ్యాన్ని పొందుతారు. దీనికి సంబంధించిన ఒక ప్రాచీన గాథ ఉంది, విను. రోహితుడు అనే పేరున్న రాజు చాలా కాలంగా పుత్రులు లేకపోవటం వల్ల ఎంతో విచారించి సంతానార్థి అయి కఠోర తపస్సును ఆచరించాడు. దానికి ప్రసన్నుడైన బ్రహ్మ రాజుతో ప్రారబ్ధవశాత్తు ఈ జన్మలో తనకు పిల్లలు కలిగే యోగం లేదని చెప్పాడు. అయినా పట్టు సడలకుండా మరింత ఎక్కువగా కఠోర తపస్సు చేసి కృశించిపోగా బ్రహ్మదేవుడు మరలా ప్రత్యక్షమై పుత్రుడు ఉదయిస్తాడు, కానీ అల్పాయుష్కుడవుతాడు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. సంతాన విహీనుడనే నింద పోయినందుకు రోహితుడు, అతని భార్య దక్షిణ సంతోషించి పుట్టినవానికి శివదత్తుడు అని పేరు పెట్టారు. శివదత్తునకు ఉచిత వయస్సులో ఉపనయనం చేశారు. కానీ త్వరలోనే మరణిస్తాడు అనే భయంతో వివాహం మాత్రం చేయలేదు. శివదత్తుడు పదహారవ సంవత్సరంలో మృతి చెందగా బ్రహ్మచారిగా మరణించిన వాని వంశం అంతా అధోగతి పాలు కావటమే కాక మరణించిన వాడు కూడా దుర్గతిని పొందుతాడు అని తల్లిదండ్రులు చాలా విచారించారు. ఇది వింటున్న సనత్కుమారుడు శివునితో, దేవదేవుడైన జగన్నాథ, ఈ దోషానికి పరిహారం లేదా? ఒకవేళ ఉంటే అదేమిటో తెలియచేయండి అని అడగ్గా పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పాడు. ఈ దోష పరిహారానికి అర్కవిధి అనే దాన్ని ఆచరించాలి. ఈ విధిని ఆచరించేవాడు చనిపోయేవాని గోత్రనామాదులు, దేశకాలాదులు ఉచ్చరించి వ్రతం వైసర్గికం కుర్వే మృతస్య బ్రహ్మచారిణః, నేను మృతుడైన బ్రహ్మచారి దోష పరిహారార్థం వైసర్గిక వ్రతాన్ని చేస్తున్నాను అని.
ఆ విధంగా సంకల్పించుకుని మొదట బంగారంతో యాగకుండాన్ని ఏర్పరిచి అగ్నిని ప్రతిష్ఠించి ఆధార హోమం నాలుగు వ్యాహృతులతో చేసి విశ్వేదేవతలను ఉద్దేశించి నేతితో ఆహుతులను సమర్పించి వ్రత సంపూర్ణ ఫలం కోసం స్విష్టకృత హోమాన్ని ఆచరించాలి. మరలా దేశ కాలాదులను కీర్తించి అర్క వివాహం చేస్తున్నాను అని సంకల్పించుకోవాలి. ఒక తిల్ జిల్లేడు కొమ్మకు పసుపు కలిపిన నూనెను రాసి పసుపు దారంతో లేదా రెండు పసుపు వస్త్రాలతో కట్టి అగ్నిని రగిల్చి మృతుని దేహంతో వివాహ విధిని ఆచరించాలి. బృహస్పతి మన్మధులకై నాలుగు ఆహుతులను సమర్పించాలి. నేతితో స్విష్టకృత హోమాన్ని మరలా ఆచరించి జిల్లేడు కొమ్మను మృతుని దేహాన్ని యథావిధిగా దహనం చేయాలి. చనిపోయిన వానిని లేదా త్వరలో చనిపోతాడు అనే వానిని ఉద్దేశించి ఈ వ్రతాన్ని ఆరు సంవత్సరాలు ఆచరించాలి. అంతేకాక ముప్పై మంది బ్రహ్మచారులకు కొత్త కౌపీనములు, చేతి పరిమాణం ఉన్న దండాన్ని అంటే చెవి వరకు వచ్చేలా ఉన్న దండాన్ని, నల్ల లేడి చర్మాన్ని, పాదుకులను, గొడుగును, గోపీచందనం, పగడపు మాలలను, మరెన్నో ఆభరణాలను సమర్పించాలి. ఇలా వ్రత వ్రతాన్ని ఆచరించిన వారికి దోషం ఉండదు అని చెప్పి రోహితుడు అనే రాజు చేసిన దానిని ఈ విధంగా వివరించాడు. రాజు ఇలా అర్కవిధిని చేయటానికి ఇష్టపడకుండా మృతుడైన శివదత్తుని వివాహం చేసుకునే వధువుకు అసంఖ్యాక రత్నాలను మరెంతో ధనాన్ని ఇస్తాను అని ప్రకటించాడు. నగరంలో ఉన్న ఒక బ్రాహ్మణుడు ఆ సమయంలో వేరే గ్రామానికి వెళ్ళాడు. ఆ బ్రాహ్మణుడు మొదటి భార్య చనిపోగా రెండవ పెళ్లి చేసుకున్నాడు. మొదటి భార్యకు ఒక కుమార్తె ఉంది. రాజు చాటింపు విని రెండవ భార్య తన సవితిపై కోపంతో పది సంవత్సరాల వయసున్న సవితి కూతుర్ని మృతుడైన రాజకుమారునితో వివాహానికి లక్ష బంగారు ముద్రలను తీసుకుని ఇచ్చివేసింది. శివదత్తుని మృతదేహానికి ఆ వధువుతో కలిపి శ్మశానంలో వివాహతంతును పూర్తి చేసి వారిద్దరినీ కలిపి దహనం చేయబోతూ ఉండగా ఆ వధువు, ఇలా ఎందుకు చేస్తున్నారు? శివదత్తుడు చనిపోయాడు అని ముందుగా నాకు తెలీదు. అయినా సరే శివదత్తుడు లేచాక మేమిద్దరం కలిసి రాజ్యానికి వస్తాం, మమ్మల్ని ఇలా వదిలేయండి అని నగరవాసులను ప్రార్థించగా వారందరూ మాట్లాడుకుని వారిద్దరిని అలా వదిలివేద్దామనే నిశ్చయానికి వచ్చి వాళ్ళని అలాగే వదిలివేసి ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు.
పిమ్మట ఆ వధువు ఏకధాటిగా విలపిస్తూ ఏకాగ్ర మనస్సుతో శివపార్వతులను ధ్యానించగా శివపార్వతులు ప్రత్యక్షమయ్యారు. వృషభంపై ఉన్న శివపార్వతులను చూసి అమితాశ్చర్యానందాలతో దండ ప్రణామములను ఆచరించింది. అప్పుడు శివపార్వతులు ఆ వధువుతో, నీ కన్నతల్లి బతికి ఉండగా సుపోదన వ్రతాన్ని ఆచరించింది. ఆ వ్రతఫలం నువ్వు ధారపోస్తే నీ భర్త మరలా బతుకుతాడు అని చెప్పగా ఆ వధువు అదే విధంగా చేసింది. వెంటనే శివదత్తుడు పునర్జీవితుడై జరిగిన విషయాన్నంతటినీ భార్య ద్వారా తెలుసుకున్నాడు. ఇదంతా చూసిన కొందరు నగరవాసులు శివదత్తుడు పునర్జీవితుడు అయ్యాడు అని రాజుకు తెలియచేయగా శ్మశానానికి మృతునిగా వెళ్ళిన కొడుకు తిరిగి రాజ్యప్రవేశానికి అవసరమైన శాంతి కర్మలను ఆచరింపచేసి కోడలి ఘనతకు ఉప్పొంగిపోతూ అందరితోనూ కోడలి గొప్పతనాన్ని చెబుతూ నగరంలోకి ప్రవేశించారు. ఆనాటి నుండి శివదత్తుడు భార్యతో కలిసి సకల భోగభాగ్యాలు అనుభవించి సద్గతులను పొందారు. ఈ సుపౌదన వ్రతాన్ని ఐదు సంవత్సరాలు ఆచరించి ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపనలో భాగంగా పార్వతీ పరమేశ్వరుల ప్రతిమలను పూజించి మరుసటి రోజు ప్రాతకాలంలో మామిడి చిగుళ్లతో చరువును కలిపి హోమం చేసి వాయినాలను సమర్పించాలి. విధి విధానాలతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారు దీర్ఘాయుష్మంతులైన పుత్రులను పొంది శివలోకాన్ని చేరుకుంటారు అని పరమేశ్వరుడు తెలియజేశాడు. ఇది శ్రీ స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగా ఉన్నటువంటి శ్రావణమాస మహాత్మ్యం నందు పదునైదవ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శివకేశవుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.